అసలు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాల జేఏసీ రాష్ట్ర చైర్మన్. ఈనాడు ఈ కార్యక్రమానికి ప్రాధాన్యత ఏంటంటే, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయినా రెండు పార్టీలు మూడు కులాలు మాత్రమే ఈ అధికారాన్ని అనుభవిస్తున్నారు. దీనికి విరుగుడుగా ప్రత్యామ్నాయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరియు అగ్రకులంలో ఉన్నటువంటి పేదల ద్వారా రాజ్యాధికారంలోకి వెళ్లాలనేటువంటి ఉద్దేశంతో సుమారు నలభై సంవత్సరాల యువకుడు ఈ రాష్ట్రంలో వేల కోట్లున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులు గతంలో ఎందరో ఉన్నా ప్రత్యామ్నాయంగా మార్పు కోరేటువంటి ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయం ఎవరూ తీసుకోలేదు. దీన్ని గమనించినటువంటి యువకుడు, బాగా చదువుకున్న వ్యక్తి, వ్యాపారవేత్త అయినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ రాజకీయాలకు, ప్రస్తుత రాజకీయాలకు స్వస్తి పలుకుతూ ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి వారు నేటి పార్టీలకు ఓటు బ్యాంకుగా ఉపయోగపడుతున్నారు తప్ప వీళ్ళు పరిపాలించటానికి అధికారంలో రాలేకపోతున్నారనేటువంటి ఉద్దేశంతో ఇటీవల కాలంలో ప్రెస్ మీట్ లో బోడే రామచంద్ర యాదవ్ గారు భారత చైతన్య యువజన పార్టీని ఏర్పాటు చేసిన తరువాత ఒక వినూత్నమైనటువంటి ఒక గొప్ప ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రకటించినటువంటి విధంగా రెండు సంవత్సరాలు బీసీ వ్యక్తులు ముఖ్యమంత్రిగాను, రెండు సంవత్సరాలు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ముఖ్యమంత్రిగాను, ఒక సంవత్సరము ఎస్సీ కులానికి సంబంధించినటువంటి వారు ముఖ్యమంత్రిగా భారత చైతన్య యువజన పార్టీ ఏర్పాటు చేస్తుందని చెప్పడము మా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు చాలా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. దీన్ని మేము జనంలోకి తీసుకెళ్లాలి. ఎందుకు ఏంటంటే ప్రతి ఒక్కరూ బీసీలకు పది సీట్లు ఇచ్చి మేము బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చామని చెబుతారు. ఎలాగో అంబేద్కర్ గారి పుణ్యాన్ని ఉన్నటువంటి రిజర్వేషన్ వల్ల మా ఎస్సీ సోదరుల సంఖ్య అలాగే ఉంది. కానీ మా బీసీల జనాభా దామాషా ప్రకారం ఏ రాజకీయ పార్టీ కూడా ఈనాటికి సీట్లు కేటాయించలేదు. జిల్లాకు ఒక సీట్ ఇస్తారు, మేము బీసీలకు ఒరగబెట్టామని చెబుతున్నారు.
మీరు సీట్లు ఇవ్వటం కాదు, మాకు అధికారం కావాలి, మాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వగలిగినటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉన్నదాన్ని మేము అడుగుతున్నాం. అదే బోడే రామచంద్రయ్య గారు చెప్పారు, రెండు సంవత్సరాలు బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి. ఓ కాపు మిత్రులారా.
జిల్లా సమన్వయ సారథిగా పనిచేస్తున్నాను. మన బోడి బోడే రామచంద్ర యాదవ్ గారు పెట్టిన పార్టీకి మనము కృషి చేయాలని మనందరినీ కోరుకుంటున్నాము. ముఖ్యమంత్రి కావాలంటే బీసీ ఎస్టీ బీసీ ఎస్టీ మైనార్టీలందరినీ ఎంచుకొని మన బోడే రామచంద్రయ్య గారు పార్టీ పెట్టడం జరిగింది. అందరూ దీన్ని సహకరిస్తే మనం ముందుకు వస్తాము. ముందుకొచ్చి బీసీలు రెండు సంవత్సరాలు, కాపులను రెండు సంవత్సరాలుగా, ఎస్సీలను సంవత్సరంగా చేసే దమ్ము మన రామచంద్ర యాదవ్కి తప్ప ఎవరికి లేదు. ఈ యొక్క చేసే దమ్ము ఒక రెడ్డిస్కి లేదు, ఒక చౌదరీస్కి లేదు. ఏమి ఈ దమ్ము మన రామచంద్ర యాదవ్ ఒక్కడికే ఉన్నది. కావున అందరూ దీన్ని గమనించుకొని బీసీ ఎస్టీ మైనార్టీలు అందరూ దీన్ని ముందుకు తీసుకెళ్తే మనందరం రాజ్యాధికారం ఏలగలుగుతాము. అందుకని అందరికీ దండం పెట్టి చెప్తున్న ప్రతి ఒక్కరికి దీన్ని గమనించుకొని బీసీ ఎస్టీ అందరూ కలిసి మన రామచంద్ర యాదవ్ను ఫస్ట్ ముఖ్యమంత్రిగా చేసుకుంటే అందరము రాజ్యాధికారిగా వెళ్ళగలుగుతాము. అందరికీ ధన్యవాదాలు.
స్టార్ట్ చేద్దామా?